కూడా ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ పాఠశాలలో హిందీ ఉంటే ఇంగ్లీష్ టీచర్ లేడు, ఇంగ్లీష్ టీచర్ ఉంటే మ్యాథమెటిక్స్ లేదు, మ్యాథమెటిక్స్ ఉంటే సైన్స్ టీచర్ లేదు. ఇట్లా అరకొర పరిస్థితులలో మన విద్యారంగం అనేది ఉన్నది. మరి ఇటీవల కాలంలో కొత్తగా రిక్రూట్మెంట్ అవుతుంది కావచ్చు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి అనుకున్నాం. మరి విద్యా సంవత్సరం ప్రారంభమైనా కూడా ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకోవైపు మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 825 పోస్టులు ఎంఈఓ మండల విద్యాధికారి పోస్టులు ఉంటే దాదాపు మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. ఇన్ఛార్జ్ ఎంఈఓలుగా నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉదాహరణ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెగ్యులర్ ఎంఈఓలు ఎవరయ్యా అని అడిగితే కేవలంగా ఎల్కతుర్తి మండలంలో ఉన్నటువంటి ఒకే ఒక పోస్టు రెగ్యులర్ ఎంఈఓ పోస్ట్ అనేది ఉన్నది. మిగిలిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే ఇన్ఛార్జు ఆ పోస్టులు అనేవి ఉన్నాయి. ఇన్ఛార్జ్లకు కనీసం విద్యారంగం మీద ఎట్లా మానిటరింగ్ చేయాలి, తర్వాత విద్యార్థుల సమస్యలకు ఎట్లా దాన్ని గైడ్లైన్స్ చేయాలనేది అవగాహన ఉన్నటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మళ్ళా దీంతో పాటు చూసుకుంటే డీఈఓ జిల్లా విద్యాధికారి ఎవరైతే ఉన్నారో ఈ 31 జిల్లాల్లో కూడా ఇన్ఛార్జ్గా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఖాళీగా ఉన్న దాదాపు 25,000 పైచిలుకు టీచర్ పోస్టులు కానీ, దాదాపు 820 ఎంఈఓ పోస్టులు కానీ, తర్వాత 30 జిల్లాలకు DO పోస్టులు కానీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక మానిటరింగ్ రివ్యూ చేసి ఖచ్చితంగా వీళ్ళను రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే విద్యారంగం మొత్తం, ప్రభుత్వ విద్యారంగం మొత్తం భ్రష్టు పట్టేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి ఈ ఖాళీలను పూరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాషబోయిన సంతోష్, ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా కార్యదర్శి.